Welcome to my channel. ఈరోజు చికెన్ పకోడీ చూపిస్తున్నాను. ఒక వెడల్పు గిన్నె తీసుకొని చికెను శుభ్రంగా కడిగి అందులో వేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ చికెన్. ఇది ఉప్పు, కారం, పసుపు, ఇది శనగపిండి 2 స్పూన్లు, ఒక ఎగ్గు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇందులో చికెన్లోనే ఇవన్నీ వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని శనగపిండి కూడా వేసుకోవాలి 2 టీ స్పూన్లు. ఎగ్గు కూడా వేసుకోవాలి పగలగొట్టి. ఇవన్నీ కలిసే వరకు స్పూన్ తోటి కలుపుకోవాలి. ఇది చికెన్ పకోడీ అంటారు. ఎప్పుడు చికెన్ 65 చేసుకుంటాం కదా, ఇట్లా చికెన్ పకోడీ కూడా చేసుకొని ట్రై చేసి చూడాలి. ఇట్లా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్న తర్వాత, నానిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. ఇట్లా పీసులు పీసులు ఇందులోకి వేసుకోవాలి. అన్నీ ఒక్కొక్క పీసు ఇట్లా వేసుకోవాలన్నమాట. స్టవ్ హైలో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే పైననే కాలుతుంది, లోపల మటుకు కాలదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెడితే ఇట్లా నిదానంగా ఫ్రై అవుతాయి అన్నమాట. అన్నీ ఇదే విధంగా కలుపుకోవాలి. ఇక ఇవి ఫ్రై అయినవి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పోయే వరకు స్పూన్ తోటి నిదానంగా తీసుకోవాలి. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది చికెన్ పకోడీ. ఇంకా మిగిలినవి కూడా ఇదే విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. Chicken curry, chicken fry, chicken 65 ఎన్నో రకాలు చేసుకుంటాం కదా, ఒకసారి ఇట్లా ఎగ్గుతోటి కూడా చేసుకుంటే బాగుంటుంది చికెన్ పకోడా. చికెన్ పకోడీ ఇవి కూడా ఫ్రై అయినవి. ఇవి కూడా ప్లేట్లోకి వేసుకుందాం.
ఇప్పుడు ఈ పకోడీ వేరే ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇగో ఈ విధంగా లోపల కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకుంటే ఈ విధంగా ఫ్రై అయినవి. చికెన్ పకోడీ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా సాసు పెట్టుకుని తింటే బాగుంటుంది. చికెన్ పకోడా రెడీ అయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.